సిద్దిపేట జిల్లా హుస్నాబాద్లో స్నేహితుల దినోత్సవ వేడుకలు ఘనంగా కొనసాగాయి. ఫ్రెండ్షిప్ డే వేళ కాంగ్రెస్ పార్టీకి చెందిన మహిళా కౌన్సిలర్లు మంత్రి పొన్నం ప్రభాకర్కు ఫ్రెండ్షిప్ బ్యాండ్ కట్టి శుభాకాంక్షలు తెలియజేశారు. అనంతరం హుస్నాబాదు శ్రీ రేణుకా ఎల్లమ్మ ఆలయంలో మంత్రి పొన్నం ప్రభాకర్ ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ స్నేహితులందరికీ స్నేహితుల దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేశారు. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం స్వచ్ఛదనం పచ్చదనం పేరుతో ఆగస్టు ఐదు నుంచి తొమ్మిది వరకు పల్లెల్లో, పట్టణాలలో పరిశుభ్రత కోసం చెట్లు పెంచడం కార్యక్రమాన్ని నిర్వహిస్తుందన్నారు. ఈ కార్యక్రమంలో ప్రతి పౌరుడు పాల్గొని విజయవంతం చేయాలని రాష్ట్ర ప్రభుత్వం తరపున విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో సామాజిక కార్యక్రమమని, ప్రతిరోజు మన జీవన విధానంలో ఇది కూడా ఒక భాగమని, మన ప్రాంతంలో స్వచ్ఛదనాన్ని తెచ్చుకునేలా అందరూ భాగస్వాములు కావాలన్నారు. ఇది ప్రభుత్వం నియంత్రించే కార్యక్రమం కాదని, ప్రతి ఒక్కరూ స్వచ్ఛందంగా పాల్గొంటేనే కార్యక్రమం విజయవంతం అవుతుందన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా అన్ని గ్రామాలు, పట్టణాలు, మున్సిపాలిటీలు, వార్డులు స్వచ్ఛందంగా పాల్గొని విజయవంతం చేయాలని రాష్ట్ర ప్రభుత్వం తరపున విజ్ఞప్తి చేశారు.
ఈరోజు స్నేహితుల దినోత్సవం. స్నేహితులందరికీ స్నేహితుల దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. ఆగస్టు ఐదు నుండి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం స్వచ్ఛదనం పచ్చదనం పేరు మీద తొమ్మిదో వరకు పల్లెల్లో, పట్టణాల్లో, ప్రతి ప్రాంతంలో పారిశుద్ధ్యానికి సంబంధించి, అదేవిధంగా భవిష్యత్తుకు సంబంధించిన కాలుష్య నివారణకు సంబంధించి చెట్లు నాటే కార్యక్రమం తీసుకుంటా ఉంది. ఇందులో ప్రతి తెలంగాణ బిడ్డ బాధ్యతగా విధిగా పాల్గొనాలని రాష్ట్ర ప్రభుత్వం తరఫున ప్రతి పౌరునికి విజ్ఞప్తి చేస్తాను. ఈ కార్యక్రమం ఒక సామాజిక కార్యక్రమం. రోజు మీ యొక్క విధి నిర్వహణలో, మీ యొక్క కార్యక్రమాల జీవన భాగంలో ఇది కూడా ఒక భాగం చేసుకొని మన ప్రాంతంలో మనం స్వచ్ఛంగా స్వచ్ఛదనాన్ని తెచ్చుకొని మరి గ్రీనరీగా పచ్చదనాన్ని తెచ్చుకునే విధంగా అందరూ కూడా భాగస్వాములు కావాలని కోరుతూ, ఇది ఎవరో ప్రభుత్వమో లేకపోతే ఇంకోరో నియంత్రించే కార్యక్రమం.